రే నవాజ్, నిన్న సాయంత్రం ఏదో పని ఉందని చెప్పి షావుల్ కాల్ చేసావంట కదా, వచ్చాడా?
ఏం చెప్తావులేరా, ఇంట్లో కొంచెం సాయం చేసేకి రమ్మని పిలిస్తే వాడు ఆ పనికి డబ్బులు అడుగుతున్నాడు. ఇంకా వాడితో ఎందుకులే అని చెప్పి నేను ఊరికే ఉన్నా.
అది కరెక్టేలే.
ఆ,
రే నవాజ్, ఒక 2000 ఉంటే ఇవ్వురా, శాలరీ వచ్చాక ఇస్తాను.
డబ్బులా? మంత్ ఎండింగ్ కదరా, నాతో కూడా డబ్బులు లేవు.
వీడి దగ్గర డబ్బులు పెట్టుకోడు కూడా లేవని చెప్తున్నాడు, చెప్తా వీటి సంగతి.
రేయ్, త్వరగా పని కానీ రా, మళ్ళీ మాట్లాడుదురు.
రే షావుల్, నిన్న నవాజ్ వాళ్ళ ఇంటికి ఏదో పని మీద రమ్మన్నాడంట కదా, నువ్వు డబ్బులు అడిగావని నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. సరేరా, నేను మరీ కాల్ చేస్తా.
రే నవాజ్.
చెప్పండి అన్నా.
నీ పర్సనల్ విషయాలు ఏమన్నా ఉంటే మీ అమ్మ మీ నాన్నతో షేర్ చేసుకోరా, Friends తో షేర్ చేసుకోవద్దు.
ఎందుకన్నా? అమ్మా నాన్నల తర్వాత మనతో ఎక్కువగా ఉండేది మన ఫ్రెండ్సే కదా.
నిజమేరా, నువ్వు ఆ ఫ్రెండ్కి ఎవరో రోజు నచ్చకపోతే నీకి అతని కంటే పెద్ద శత్రువు ఎవరు ఉండరు. అందుకే మన శత్రువులు ఎక్కడా ఉండరు, మన స్నేహితుల రూపంలోనే ఉంటారు. కాబట్టి ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండురా.
సరే అన్నా.